ఇంకా ఇదేం లేదు. లాస్ట్ టైం నేను మాట్లాడినప్పుడు సర్వే చేయించమన్నాము. సర్వే చేయించి మళ్ళీ పిలుస్తానని చెప్పారు. అప్పుడు దాకా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఏది చేయొద్దని చెప్పారు. నేను అట్లనే పెద్దలు చెప్పినట్టు, పార్టీ అధిష్టానం చెప్పినట్టు నేను ఇప్పటిదాకా నేను ఎవరితో కూడా సంప్రదించకుండా నేను నా పని నేను చేసుకుంటూ ఉన్నాను.
అంటే ఒక నాలుగు
ఎక్కడ కూడా నేను ఈ ఇప్పుడు పార్టీ లైన్ అనేది ఎక్కడ కూడా క్రాస్ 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 అవ్వలేదు ఇప్పుడు దాకా.
నాలుగున్నర సంవత్సరం కష్టపడ్డారు పార్టీ కోసం అయితే మీ జనాల్లో పబ్లిక్లో తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికిప్పుడు మిమ్మల్ని మారేయటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? ఇన్ఛార్జిగా
ఎవరికైనా బాధగా ఉంటుంది, కష్టపడి నాలుగున్నర సంవత్సరం తిరిగినాక ఎవరికైనా బాధ ఉంటుంది. అందుకే మళ్ళీ పని పునః పరిశీలించండి, సర్వే చేయండి. మళ్ళీ సర్వే చేసినాక సర్వే రిజల్ట్స్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి ఒకసారి నిర్ణయం చెప్పండి అని చెప్పాము. ఒకవేళ సర్వేలో మళ్ళీ మీకు ఎగనెస్ట్ వస్తే ఏం చేయమంటారు అని అది కూడా ఇప్పుడే చెప్పండి అన్నారు. ఇప్పుడు ఎట్లా చెప్తాను నేను అది? మీరు మీ సర్వే చేయండి, సర్వే హండ్రెడ్ పర్సెంట్ నేను నాకే వస్తుందనే ధీమా ఉంది. సో తప్పనిసరి మీ సర్వే చేసి పిలిపేయండి, ఆ రోజు మాట్లాడదాం అని చెప్పాము. ఆ రోజు పదిహేను రోజులు అయింది. ఎప్పుడో ఇది జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని రోజున ఆ రోజు మనం సాయంత్రం రోజు మాట్లాడింది. ఇప్పటికి నెల రోజులు దాటింది. అప్పటికి పదిహేను రోజుల్లో పిలుస్తా అన్నారు మన ఏప్రిల్ జనవరి ఐదు ఆరు తేదీ. ఇప్పుడు నెల రోజులు అయింది, వాళ్ళు ఇంతవరకు ఎవరు పిలిపిలే నన్ను.
భవిష్యత్తు భవిష్యత్తు
భవిష్యత్తుకి చూద్దాం. ఏం ఇప్పుడు దా ఇప్పుడు ఇప్పుడు దాకా ఏ ఆలోచన లేవు, అన్నీ స్పె స్పెక్యులేషన్స్ రకరకాలుగా మీ మీడియాలోనే రకరకాలుగా వస్తుంది. దానివల్ల మరి నన్ను సం నన్ను ఎవరు సంప్రదించలేదు. సంప్రదించకుండా మరి ఈ రకమైన ఇక ఇన్ని రోజులు పార్టీ పార్టీ పెట్టినప్పటి నుంచి మా నాన్నగారు వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేశారు. వైఎస్ఆర్ పార్టీ రెండు వేల పద్నాలుగులో పార్టీ అభ్యర్థి కోసం కృషి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు పంతొమ్మిదిలో పోటీ చేసాం, ఓడిపోయాం. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ సార్ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నాను నేను. అప్పటి నుంచి కూడా ఏ విధంగా నేను తిరిగింది అందరు కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కంపేర్ చేసుకుంటే నేను ఏ ఏ రకంగా తిరిగింది, ఏ రకంగా అందరితో అందరితో మమేకమై ప్రజల్లో ఉంది, అందరూ అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. చివరిలో ఇక మనం పోటీ చేస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ మనం గెలుస్తామనే తరుణంలో ఈ రకంగా జరగటం అది కొన్ని శక్తులు, జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా నా మీద మంచి అభిప్రాయం ఉంది, కానీ మధ్యలో కొన్ని శక్తులు ఈ క్యాండిడేట్ని మార్చే దాంట్లో అవి పనిచేసినాయి. సో అది నాకు చాలా బాధగా ఉంది. సో ఇప్పుడు కూడా పార్టీకి కట్టుబడే, పార్టీ చెప్పినట్టే, అధిష్టానం చెప్పినట్టే ఎక్కడ మిగతా నియోజకవర్గాల్లో వ్యతిరేక కార్యక్రమాలు నేను ఎక్కడ చేయలేదు. ఈరోజు కూడా నేను పార్టీ స్టాండ్ మీదే ఉన్నా. కానీ ఈ రకంగా మరి నా మీద ఇట్లా జరగటం నిజంగా చాలా బాధగా ఉంది. నేను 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 ఈ రోజు వరకు పార్టీ మారుతానని నేను ఎక్కడ చెప్పలేదు. నేను నేను ఎవరిని కలవలేదు. ఎక్కడన్నా మీరు నేను ఎవరితో మాట్లాడినట్టు కానీ లేదా నేను ఎవరన్నా కలిసినట్టు కానీ ఏమైనా ఉన్నాయా? అదే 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 అందుకే తెలుసుకుందామని వచ్చాను, వాసన అడుగుదామని వచ్చాను. ఎందుకు ఎందుకు ఈ రకంగా నన్ను ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ఏందనేది సరే మాట్లాడతానని చెప్పారు.
సార్, నూతనంగా ఎన్నికైన ఎన్నికైన ఇన్ఛార్జి ఉన్నారు కదా, వాళ్ళతో కొలాబరేట్ అయి పనిచేసే అవకాశం ఉందా సార్ భవిష్యత్తులో? నూ నూతనంగా నూతనంగా వచ్చే ఎన్నికైన ఇన్ఛార్జి ఉన్నారు కదా, వాళ్ళతో కొలాబరేట్ అయి పనిచేసే అవకాశం ఉందా సార్?
వాళ్ళతో కలిసి పనిచేస్తారు.
సరే, నాకు ఇప్పుడు సర్వే చేయమని చెప్పాము, మళ్ళీ టికెట్ వస్తుందని ఆశిస్తున్నా నేను. అది తర్వాత అది వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి తర్వాత నేను నిర్ణయం చెప్తాను.
Okay sir, thank you.
ఏది జరగదు, ఫలానా జరిగిద్ది జరగదనేది ఏది లేదు, ఏ ఏమైనా జరగచ్చు.